పారిజాతం శ్రీ వెంకటేశం శ్రీ తిరుమల నాయకం వా. అనంత నామధేయ, ఎన్నో రకరకాలైనటువంటి నామధేయములు కలిగిన
Nellore జిల్లా Kavali నియోజకవర్గం కొండబిట్రగుంటలో వైభవంగా శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు కన్నుల పండువగా జరుగుతున్న శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి KalyanaMahotsavam భక్తులతో పోటెత్తుతున్న కొండబిట్రగుంట స్వామి అమ్మవార్లకు రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించిన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. కళ్యాణ మహోత్సవానికి హాజరైన మంత్రి ఆనం, శాసనమండలి సభ్యులు, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్రకి ఘన స్వాగతం పలికిన Kavali ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి. ఆలయంలో బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై ఆనందం వ్యక్తం చేసిన మంత్రి ఆనం. Govinda నామస్మరణలతో మార్మోగుతున్న బిలకూట క్షేత్రం.
కూడా పలకవలసిందిగా ప్రార్థన. దేవాయ.
చెప్పండి అందరూ కూడా. శ్రియః కాంతాయ కళ్యాణ.
శ్రియః కాంతాయ.
పెట్టుకోబాకండి, పెట్టుకోబాకండి. సైడ్ సైడ్ జరగండి సార్కి. ఉండు. ఆ. సార్ సార్ అన్నా అన్నా సార్ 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 ఆ పక్కన పక్కన.
అన్న కొంచెం మీడియా వాళ్ళు మనం అంతా వెనక్కి వచ్చేద్దాం అన్న, ఫ్రీగా ఉంటుంది.
సార్ సార్ ఒకసారి చూడండి సార్.
అప్పుడు పేరు ఆవిడ ఎవరన్నా వస్తే ఓ స్వామి అంటే సర్వధర్మ.
పరిత్యజ్య.
వెనకరండి, వెనకరండి, మన వాళ్ళంతా వెనకరండి.
దీని రెండింటికి మూల కారణం మానవ శుద్ధి ఉండాలి, దీనికి మించలేనటువంటిది ఏమీ లేదు. మానవ ప్రయత్నానికి తోడు దైవ ప్రయత్నం కావాలి. మానవుడు అన్నీ చేయలేడు, దేవుడు అన్నీ. అందువల్ల మానవ ప్రయత్నంలో దైవ సంకల్పం తోడైతే సాధనలోకి నిలుస్తుంది.
శ్రీనివాసాయ తే నమః.
తే నమః. శ్రీ Govinda Govinda Govinda.
శ్రీ Govinda Govinda Govinda.
శ్రీ మహావిష్ణోః
శ్రీ మహావిష్ణోః ఆగ్నేయ ప్రవర్తమానస్య అద్య.
ఆగ్నేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః. ఎంతో మంది భక్తులు విచ్చేశారు. అందరికీ స్వాగతం పలుకుతున్నాం. దయచేసి ఆసాంతం కళ్యాణాన్ని వీక్షించి, స్థలాభావం మనం చెప్పలేం, ఎంత స్థలమున్నా భక్తులకు చాలదండి. తిరుపతిలో కూడా జరుగుతుంటే నిల్చుంటుంటారు, మనం ఏం చేయలేము దాన్ని. అందువల్ల ఒక్కసారి భగవదనుగ్రహం మీకు కావాలి అని చెప్పి మా ఎమ్మెల్యే గారు, అదేవిధంగా దాతలు ఈవో గారు, ఎంతో మంది, ఎందుకంటే ప్రతి కార్యక్రమానికి నలుగురు కావాలి అన్నారు. ఉభయ.